హాయ్ ఫ్రెండ్స్ ఎలాగూ నమస్కార మై చాలా భాగ్య ఇవతిన రెసిపీ చికన్ గుజ్జి హేట్మాతడి ఫ్రెండ్స్ ఇది బేగ ఆ సార్ ఈరుళ్ళి చెక్ మెణసినకై ఎరూ టమాటో అంగి స్వల్ప సుంటి కొత్తిమీర సొప్పు గరం మసాలా రాశిం పుడి మసాలా అలాగే ఇల్లూరు కేజి చికనైంది అద్ర గొజ్జికి స్వల్ప సాంబార్ కలస్కోతాయి చికన్ గొజ్జు అంటే చికన్ మసాలా మే మసాలా రుబ్బు అది తేంగకాయూ ఆక మెణిన్కాయ్ హోతాది మెణసరి సొప్పు అదను కట్ మార్కెట్ అంటే బ్రెడ్ బుద్డ్ బిడ్స్కో టమాటోను కట్ మూ అదే రుబ్కొతీ ఎలా బిడ్స్ హాని ఇరుకో రుబ్బల్ చికను బేయకు బేయక ఇక

ಚಿಕನ್ ಸ್ವಲ್ಪ ಬೇಯ್ದು ಆಮೇಲೆ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡಿರೋ ನೋಡಿ ಇಟ್ಕೊಳಬೇಕು ಅದೇ ಕಾಟ ಮರ ಚಿಕನ್ ಮಸಾಲಾ ಯೋ ನೋ ಬೊಂಡಿ ತಕಾ ಉಪ್ಪಿಟ್ ಮಾಡೋಂತಿ ಇದೆ ಗಿರಗಿರ ಮಸಾಲಾ ಅದ ರೆಸಿಪಿ ಚಿಕನ್ ಸರ್ಗೆ 嗯。嗯 对对。